మొదటి మహిళ, మీరు ఎలా చనిపోయారు అని అడిగింది. నేను మా పుట్టింటికి వెళ్ళాను. నేను లేని సమయంలో మా ఆయన వేరే అమ్మాయితో ఉన్నట్లు అనుమానం వచ్చి వచ్చేసాను. నేను వచ్చేసరికి మా ఆయన చాలా కూల్గా సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నాడు. అయినా నాకు అనుమానం పోలా. ఇల్లు మొత్తం వెతికాను, బాత్రూంలో వెతికాను, మంచం కింద చూశాను, ఇంటి వెనకమాల చూశాను, ఎవ్వరూ కనిపించలా. కానీ నా బ్లడ్ ప్రెషర్ పెరిగి హార్ట్ ఆగిపోయింది. రెండవ మహిళ, ఓ స్తింగర్ మోహన్దానా, నువ్వు అన్ని చోట్ల వెతికావు కానీ స్టోర్ రూమ్లో పాత అల్మరా ఓపెన్ చేసి ఉంటే బాగుండు, ఇద్దరం బతికేవాళ్ళం. <laughs> నీ భార్య నీ మరదలు ఇద్దరూ కవల పిల్లలు, చూడటానికి అచ్చుగుద్దినట్టు ఇద్దరు ఒకేలా ఉంటారు. నీ భార్యను నువ్వు ఎలా గుర్తుపడతావు? ఇద్దరినీ గిచ్చినప్పుడు సీరియస్గా చూస్తే అది నా భార్య, కొంటెగా నవ్వితే అది నా మరదలు. <laughs>
రేపు నేను మా ఆవిడ సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నావురా. చాలా మంచిది. ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అడిగాడు మల్లేష్. నాకేమో కీసరగుట్ట వెళ్ళాలని ఉంది, అదేమో యాదగిరి గుట్ట అంటుంది. ఎక్కడికి వెళ్ళాలో ఇంకా నిర్ణయించలేదు. సరే అయితే ఈ యాభై రూపాయలు తీసుకొని యాదగిరి గుట్ట నుంచి వచ్చేటప్పుడు నాకు పది లీటర్లు తెచ్చిపెట్టు.
哎呀，哎呀妈咪，细的。
అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.